శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
నా పేరు అంజలీదేవి. మేము యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి వచ్చాము. మాకు ఈ లింగం ఎలా తెలుసు అంటే choutuppal ఇక్కడ ఈ పరిధిలోకి వస్తుంటే బోర్డు చూసి ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ ఎంట్రింగ్ పుణ్యలింగేశ్వర స్వామిని చూడగానే ఫస్ట్ గూస్ బంప్స్ వచ్చినాయి, బాగా అనిపించింది. నెక్స్ట్ గణపతి దేవుణ్ణి దర్శనం చేసుకోగానే బాగా అనిపించింది. పీస్ఫుల్గా ఉంది దేవుణ్ణి చూస్తుంటే, చాలా బాగుంది. దేవుళ్ళన్నీ ఇక్కడే దర్శించుకుంటున్నాము. మాణిక్యమ్మ దేవిని చూడగానే చాలా మంచిగా అనిపించింది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు సంతోష్. నేను చౌటుప్పల్లో ఉంటున్నాను ఇప్పుడు. నాది అయితే వైజాగ్. యాక్చువల్గా ఇక్కడ దివీస్లో వర్క్ చేసి ఇక్కడ చేస్తున్నా. అయితే ఇక్కడ మా ఇంటి రిలేటివ్ పక్కన వాళ్ళ ద్వారా ఇక్కడ గుడి ఉందని తెలిసింది. ఈ స్వామివారు ఇక్కడ దర్శించుకొని నాకు సంతోషంగా ఉంది. జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడో ఉంటాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మనం ఒకే ప్లేస్లో చూడడం, పుణ్యక్షేత్రంలో చే చూడడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మనం గణపతిని స్వామిని దర్శించుకుంటాం. ఇక్కడ ఈ స్వామివారిని దర్శి దర్శించుకున్న తర్వాత పన్నెండు జ్యోతిర్లింగాలని మనం దర్శించుకున్న తర్వాత మాణిక్య అమ్మవారు దర్శించుకుంటాం. మాకు కూడా సంతానం లేదు, అమ్మవారు సంతానం కోసం కలిగే మేము ప్రార్థించుకున్నాం. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అంటే కొంచెం విలేజ్కి కూడా దూరంగా ఉండి ప్రశాంతంగా ఉంది. చాలా మాకు సంతోషంగా ఉంది. ఇది ఫస్ట్ ఫస్ట్ టైం రావడం.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
అందరికీ నమస్కారం అండి. నేను విజితారెడ్డి, బంజారా హిల్స్ నుంచి వచ్చానండి. ఇంతకుముందు amma nanna ashramam నుంచి I'm very well acquainted with this. చాలా రోజుల నుంచి ఏదో పాప మా పాప వాళ్ళ పుట్టిన రోజుల్లో అది ఇది అన్నదానానికి I used to contribute. So somehow ఈ టెంపుల్ ఉందని వాళ్ళ తెలిసి వచ్చామండి. Really it's not like a temple, it's really experience. ఎట్లా ఉందంటే ఏదో క్షేత్రానికి వచ్చినట్టుంది. సీయింగ్ ఆల్ ట్వెల్వ్ జ్యోతిర్లింగాలు together is really very good experience, and even each every everything is meticulously planned and done. చాలా బాగుంది.
ఇట్స్ క్షేత్రానికి వచ్చినట్టుంది. అండ్ ఇంకా అమ్మవారు ఉన్నారు, నందీశ్వరుడు, everything very well carved. And moreover each temple like జ్యోతిర్లింగాలు కూడా same replica as it is in the Jyotirlingas, it is built in that way. ఆ జ్యోతిర్లింగాల shape or may maybe temple size, shape, గోపురం అంతా కూడా బాగుందండి. It's really a good experience. I and I also request all my friends and families to come over here and contribute as whatever, whatever they want to, to uplift the temple more better way. Okay.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
ఆ, నా పేరు విజయ. నేను సైదాబాద్ కాలనీ నుంచి వచ్చాను. ఇటువంటి ఇక్క- ఇక్కడ ఇంత అద్భుతమైన పుణ్యక్షేత్రం ఉందని నేను అనుకోలేదు. కేవలం నేను అమ్మా నాన్నల అనాథాశ్రమం అనుకునే వచ్చాను, కానీ ఇన్ని శివలింగాలు ఇక్కడ దర్శనం చేసుకుంటామని నేను అసలు అనుకోలేదు. ఆ, చాలా బాగున్నాయి అనుకోండి. ఇందులో సగం మేము చూసాము, సేమ్ యాజ్ it is అలాగే ఉన్నాయి. మేము ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి శివలింగాల్ని దర్శనం చేసుకున్నామో అలాగే నిర్మించారు. చాలా సంతోషం. తర్వాత ఈ- నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి మా సిస్టర్ తోటి. కానీ ముఖ్యంగా ఈ అమ్మా నాన్నల అనాథాశ్రమంలో వీళ్ళు చాలా కృషి చేస్తున్నారు. అందుకు చాలా సంతోషం అనిపించింది. ఎంతోమంది పేదవాళ్ళు దర్శనానికి వచ్చేవాళ్ళు, ఎంతో దూరం నుంచి వచ్చేవాళ్ళు వెళ్ళలేకపోతారు. ఒక అందరు వచ్చి దగ్గర ఉంది కాబట్టి అందరికి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకునే అవకాశం కల్పించారు. చాలా సంతోషం అండి.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
మేము హైదరాబాద్ కొంపల్లి నుండి వచ్చామండి. మాకు ఇక్కడ జ్యోతిర్లింగాలు పన్నెండింటిని దర్శించుకోవడం చాలా బాగా ఉంది. ఈరోజు సోమవారం జ్యోతిర్లింగాల దర్శనం మంచిగా అనిపించింది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నమస్కారం, నా పేరు వేణుగోపాల్. యాక్చువల్ మేము కర్ణాటక నుంచి హొస్పేట్ హంపి దగ్గర నుంచి వచ్చామండి. మేము ఫస్ట్ ఇక్కడ మనకి మా అక్కగారు ఇక్కడ punyalingeswara swamy టెంపుల్ ఉందని వాళ్ళు మాకు చ- తెలియపరిచింది. మేము ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ జయసిద్ధి గణపతి ఆలయం ఫస్ట్ దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ దాని తర్వాత మాణిక్యాంబ దేవి ఆలయం ఆలయంకి పోయి అక్కడ దర్శనం చేసుకున్నాం. చాలా బాగుండేయండి దేవి మాత తల్లి. మనకి ఇక్కడ లాస్ట్కి పుణ్యలింగేశ్వర స్వామి, ఆ, ఇక్కడ జ్యోతిర్లింగాలన్నీ ఆ, పన్నెండు పన్నెండు జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్నాం. అంటే అంతా అక్కడక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని చూడడానికి, ఇక్కడ ఒకేసారి పన్నెండు జ్యోతిర్లింగాలని చూడడానికి చాలా మాకు సంతోషంగా ఉంది.
ఆ, ఇక్కడ అందరికీ ఈ వ్యవస్థ కల్పించిన వాళ్ళకి, మళ్ళీ వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు కానీ వాళ్ళకి ఆ, వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు ఇ- ఇదిగా ఉండాలని మళ్ళీ లా- లాస్ట్కి పుణ్యలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది.
మా పేరు సరస్వతి అండి. మేము చళకేరు నుంచి వచ్చినాము. అన్ని జ్యోతిర్లింగాలు చాలా బాగుండవి. కాళ్ళ నొప్పులు అన్ని తిరగలేకపోయిన వాళ్ళకి ఇక్కడ అన్ని ఒకటేసారి దర్శనం ఇస్తవి. చాలా బాగుంది.
మేము శ్రీనివాస్ అని కర్ణాటక నుంచే వచ్చినామండి. చళ్ళకెరె, చిత్రదుర్గ డిస్టిక్. ఇక్కడ చూడ్డానికి చాలా ఇంపుగా మంచి ఇది కనబడింది నాకు. ఇంకా డెవలప్మెంట్ అయితా ఉంది, అయినా కానీ చాలా ఇదిగా ఉంది. కావాలి, ముందు రావాలి అని కోరుకుంటున్నాను.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు లక్ష్మీ సింధూర అండి. నేను చెంగిచెర్ల నుంచి వచ్చాను. ఇక్కడ టెంపుల్ ఉండేది నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి తెలుసు. అమ్మ నాన్న అనాథాశ్రమం నేను ఫాలో అవుతుంటా. బాగుందండి టెంపుల్. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర చూడడం చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ టెంపుల్లో ఉండే పూజారులు కూడా చాలా మంచిగా చేశారు. అంటే ఇంకోటి కుంకుమార్చన కూడా చేయించారు. ఆ, చాలా పీస్ఫుల్గా ఉందండి. ఈ గుడి ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. దాతలు ఎవరైనా ఇంకా హెల్ప్ చేస్తే ఇంకా డెవలప్ అవుతుంది.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
ఉమ్, మాది వలిగొండ, వలిగొండ నుంచి వచ్చినాం మేము. ఈ దేవాలయం ఉన్నదని మాకు అసలు తెలియదు. ఈ అనాథాశ్రమం ఉన్నదనుకునే వచ్చినాం మేము. కొన్ని వాళ్ళకి ఇచ్చేద్దాము పాపం వాళ్ళకని వచ్చినాం. అయితే ఇక్కడ వచ్చేవరకు ఈ దేవాలయం చూసేవరకు అన్ని జ్యోతిర్లింగాలు బాగున్నాయి, అన్ని చూసినాం, అన్ని దర్శనం చేసుకున్నాం, చాలా మంచిగా ఉంది. మళ్ళీ అంతా తయారైనాక మళ్ళీ కూడా వస్తాం మేము, మళ్ళా సంవత్సరానికి మళ్ళీ వస్తాం మేము. మా ఆయన పేరు రాములు, నా పేరు అనసూర్య, నా కొడుకు పేరు నాగరాజు. ఇక్కడ వాతావరణం ఇదంతా చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఓకే, నా పేరు నాగరాజు, నేను వలిగొండ నుంచి వచ్చాను. ఇక్కడ యాక్చువల్లీ అన్న అమ్మా నాన్న అనాథాశ్రమానికి వచ్చాము మేము. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ వచ్చేసరికి ఇక్కడ టెం దేవాలయం ఓపెనింగ్ ఉంది, ప్రారంభమైందని తెలిసింది. వచ్చి లోపలికి వచ్చి దర్శించుకుందామని లోపలికి వచ్చాము. ఈ చుట్టూ ఉన్న ఈ జ్యోతిర్లింగాలు ఇవన్నీ మనకు అవన్నీ తిరగలేని వాళ్ళకు, వయభారంతో ఆర్థిక భారంతో తిరగలేని వాళ్ళకు ఇవన్నీ ఇక్కడ అన్నీ ఒకే దగ్గర ఉండడము ఇవన్నీ చాలా బాగున్నాయి. ఫస్ట్ రాగానే వినాయకుడు, తర్వాత అన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకున్న తర్వాత అమ్మవారు, శివుడు, శివుని దగ్గరికి వెళ్ళగానే ఈ మన గోత్రనామాలతోని వాళ్ళు అర్చన చేశారు. ఇవన్నీ బాగా చేశారు. దేవాలయం ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇప్పుడే బాగుందంటే ఇంకా పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత ఇంకా బాగుంటది.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
మాది ఏపూరు, మా పేరు బాతరాజు లింగయ్య. లింగమ్మ టెంపుల్కి వస్తే మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆనందం చేసిర్రు,
పన్నెండు జ్యోతిర్లింగాలు చూసినాం, వినాయకుడిని చూసినాం, బాగా అభివృద్ధి ఉంది.
మంచిగా చేసిర్రు. మంచిగా అందరు రావాలని కోరుకుంటున్నాం.
పిల్లలకు ఎంతో జరుగుతుంది ఇక్కడ.
జరుగుతుంది, ఇంకా మంచిగా అనిపిస్తుంది. అందరం జనం అనేది బాగా రావాలి, బాగా కోరుకుంటుంది.
సాయం చేయాలి.
అందరికి సాయం చేయాలి దేనికి. ఎక్కడెక్కడ వాళ్ళు ఉండ్రు వస్తుర్రు రావాలి, ఇక్కడ బాగుంటుంది. మన దయ ఉన్నంత దేవుని దర్శనం చేసుకొని మంచిగా వెళ్ళిపోవచ్చు.
చెయ్యొచ్చు.
మంచిగా రావాలి జనం.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు కృష్ణవేణి అండి. నేను Hyderabad E C I L G R Reddy Nagar colony నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళమందరము వచ్చాము. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవాలని ఎన్నో రోజులుగా మేము అనుకుంటున్నాము. కానీ మొన్న ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్ఠ చేశారని తెలిసిన తర్వాత వెంటనే త్వరగానే త్వరలోనే రావాలనేసి కోరిక మాకు కలిగింది. దాంతో ఈరోజు మార్నింగ్ నిన్న అనుకున్నాము, ఈరోజు మార్నింగ్ బయలుదేరి వచ్చేసాము. గురూజీ వారికి చాలా చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం. ఆయన దర్శనం కూడా మాకు కలిగిస్తే ఆనందిస్తాము మేము. చాలా బాగుంది ఈ జ్యోతిర్లింగాలని ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా మ్యాక్సిమం నిజంగా అన్ని జ్యోతిర్లింగ పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి రెండే ఉన్నా మిగతా అన్ని చేసుకున్న వాళ్ళమే. కానీ ఇంత బాగా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నిజంగా చేసుకున్నామో లేదో అనేది చెప్పకూడదు, కానీ ఇంత బాగా మేము చేసుకోలేదు. ఇంత దగ్గర నుంచి ఇంత బాగా నిజంగా అక్కడైతే ఎలా ఉన్నాయో అని చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ కూడా మాకు పునర్దర్శనం ఆ భగవంతుడు కలిగించాలని కోరుకుంటూ ఆ గురూజీ దర్శనం కూడా మాకు ఒకసారి కలిగించి మాకు కూడా ఆయురారోగ్యాలతో మేమందరం బాగుంటే మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి కావాలని మాకు ఆశీర్వదించాలని గురూజీ వారిని కోరుకుంటున్నాము.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
హాయ్ అండి, మేము నా పేరు పద్మావతి. మేము హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర జిఆర్ఏడి నగర్లో ఉంటాము. ఇక్కడ ఆశ్రమం ఉంది, ఇక్కడ జ్యోతిర్లింగ ప్రతిష్ట అయ్యింది అని మా ఫ్రెండ్స్ చెప్తే మేము యూట్యూబ్లో చూసి వచ్చాము. మాకు ఇక్కడ వచ్చాక చాలా మంచిగా అనిపించింది. దగ్గర నుంచి జ్యోతిర్లింగాలన్నీ మంచిగా దర్శనం చేసుకున్నాము. మా పిల్లల పేర్లతోటి అర్చనలు చేయించుకున్నాము. ఇలాంటి ఇంకా మంచిగా కట్టాలని ఆ గురూజీ గారిని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి, నా పేరు నాగమణి.
నేను జిఆర్ రెడ్డి నగర్ నుంచి వచ్చానండి. ఇక్కడ ఈ ఆలయం ఉందని నాకు తెలిసింది అంటే మా ఫ్రెండ్ గాయత్రి చెప్పింది. ఆ తండ్రి దయ మా పైన ఉంది. ఆ తండ్రిని మేము దర్శించుకోవాలని ఆయన సంకల్పించాడు. మా సంకల్పాలను నెరవేరుస్తాడని, మమ్మల్ని అందరినీ ఆ దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. నా పేరు గాయత్రి అండి. మేము అందరం కూడా ఈ సేల్లో జిఆర్రెడ్డి నగర్ నుంచి వచ్చాము. కానీ ఆ జ్యోతిర్లింగాలు నాకు ఆ రోజే అసలు ప్రతిష్టాపన చేసిన రోజే రావాల్సింది, రావాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. కానీ ఆ రోజు రాలేకపోయాను. చాలా రష్ ఉంటుంది, నువ్వు ఇబ్బంది పడతావు మమ్మీ, మా పిల్లలు కొంచెం అబ్జెక్షన్ చేశారు. వచ్చాము. ఇలా చూస్తుంటే నాకైతే, నేను ఒకసారి కేదార్నాథ్ వెళ్ళానండి. వెళ్ళిన ఆ మంచులో నైట్ ఇట్లా తోచేస్తున్నారు దర్శనానికి వెళ్తే. అసలు ఆ శివాయ చూస్తుంటే అసలు నాకు ఇప్పుడు అలా కళ్ళు మూసుకుంటే ఆ కేదార్నాథ్లోనే కనిపిస్తున్నాడు అనమాట. అలా.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నమస్తే అండి, నా పేరు శ్రావణి. సో ఇంత బిజీ లైఫ్లో ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి అన్ని, ఇప్పుడు మా లాంటి వాళ్ళు ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళి అన్ని లింగాలు దర్శనం చేసుకోలేరు. సో అలాంటి వాళ్ళు అంత బిజీ లైఫ్స్లో ఏదో ఒక సాటర్డే సండే అయినా లీవులు ఉంటాయి మనకి. సో అదొక్క రోజైనా వచ్చి ఇక్కడ పీస్ఫుల్గా ఒక వన్ డే లేదంటే ఒక ఫైవ్ అవర్స్ అట్లా స్పెండ్ చేసి వెళ్ళాలని చెప్పేసి నేను చాలా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ లీవ్ పెట్టి వచ్చిన దానికి నాకు ఎంత హ్యాపీగా ఉందంటే నేను చెప్పలేను.
నా పేరు సామ్రాజ్యం అండి. మౌలాలి హౌసింగ్ బోర్డు నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక చాలా సంతోషంగా ఉంది. మానవ సేవ, మాధవ సేవ రెండూ కలిగినాయి మాకు.
నమస్కారం అండి, నా పేరు వీరకుమారి. మేమంతా జిఆర్రెడ్డి నగర్ నుంచి వచ్చామండి. నాకు అసలు ఈ ప్రాంగణంలో అడుగుపెట్టిన వెంటనే చాలా భావోద్వేగం అనిపించిందండి. ముందల గణపతి గుడిలోకి వెళ్ళడంతోనే అందరి గోత్రనామాలతోటి పూజ చేశారు, చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత ఇంకా అమ్మవారి గుడిలోకి వెళ్ళినా అలానే గోత్రనామాలతోటి పూజ చేశారు. శివాలయంలో కూడా అలానే చేశారండి. ఎక్కడా ఇలాంటి భాగ్యం కలగదండి. మనం చెప్పి టికెట్లు తీసుకొని మరి అర్చన చేయించుకోవాలన్నమాట. అలాంటిది ఇక్కడ మేము అడగకుండానే గోత్రనామాలు చదివి అందరికీ అర్చన చేయడం అనేది మాకు చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఈ ప్రాంగణంలోకి రావడంతోనే అదొక భావోద్వేగం అన్నమాట. ఎంత ప్రశాంతత కలిగిందంటే ఇంకా కొంతసేపు కూర్చుందాము అలా అనిపించింది అనమాట.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.
నా పేరు నర్మదా అండి. మాది కూడా జిఆర్ రెడ్డి నగరే. నాకు ఇక్కడ ఆశ్రమం ఉంది అని అవన్నీ నాకేం తెలియదండి. మామూలుగా నేను హౌస్ వైఫ్ని. మా ఫ్రెండు చెప్పారు, నేను ఇలా వెళ్తున్నాను, అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకి వెళ్తున్నాను అని చెప్పింది. కానీ ఇక్కడ టెంపుల్ ఉంటుందని కానీ నాకు తెలియదండి. ఆశ్రమం ఉంది, ఒకసారి వెళ్ళొద్దాం రండి అన్నది. సరే అని వచ్చాను. నాకు ఎప్పుడూ కేదార్నాథ్ వెళ్ళాలని ఒక కోరిక అండి. కానీ నన్ను పంపించడానికి మా వారు కానీ ఇష్టపడరు. నువ్వు అక్కడ జర్నీ నడవలేవు, అక్కడ నువ్వు ఆ చలికి ఉండలేవు అని నన్ను వెళ్ళనీయట్లేదండి. ఇక్కడ కేదార్నాథ్ జ్యోతిర్లింగం చూశాక అక్కడ చూడకున్నా ఇక్కడైనా దర్శనం చేసుకున్నాను అని హ్యాపీ.
అనిపించిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. మళ్ళీ మళ్ళీ దగ్గరలో ఉంది మనకి, ఒక one hour one and half hour పడుతుంది మాకు ఇక్కడికి రావడానికి, అంతే. మళ్ళీ మళ్ళీ కూడా రావడానికి అవకాశం ఉంది, ఎన్నిసార్లైనా రావచ్చు అనేది ఇక్కడ చూసిన తర్వాత అనిపించిందండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.